హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను మీకు ఒక మంచి రెసిపీ చూపించబోతున్నాను. అదేంటంటే మైసూర్ బొండాలండి. సో మైసూర్ బొండాలు చాలామందికి ఇష్టం ఉన్నప్పటికీ ఎలా చేసుకోవాలో తెలియక మంచి టెక్స్చర్ రాక అలాగే వదిలేస్తూ ఉంటారనమాట. సో నేను చెప్పే చిన్న చిన్న టిప్స్తో చేసుకోండి, చాలా టేస్టీగా వస్తాయి. చేసుకున్న తర్వాత ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఒక గిన్నెలో ఒక కప్పు పెరుగు తీసుకొని దాంట్లో కొంచెం వంట సోడా, ఉప్పు, ఆయిల్ వేసుకొని ఇలా కలబెట్టుకోవాలి. పెట్టుకుంటే మనకి పెరుగులో కొంచెం చిన్న చిన్న బబుల్స్ వస్తాయి. సో అప్పుడు మనకి బాగా పులిసినట్లు అనమాట. దాంట్లోకి ఒక కప్పు మైదా, అంటే మీకు ఎంత కావాలో అన్ని కప్పులు మైదా వేసుకోవాలి. వేసుకున్న మైదానంటిని కూడా బాగా కలుపుకోవాలి. అలాగే వేడి నీళ్ళు పోసుకుంటూ మనకు కావాల్సిన అంత కలుపుకోవాలి. మరి ఎక్కువ నీళ్ళైనా చాలా ఇదవుతుంది కాబట్టి చూసుకుంటూ కలుపుకోండి. ఇలా కలుపుకున్న వాటికి కొంచెం జీలకర్ర, కట్ చేసుకున్న పచ్చిమిర్చి, అల్లము, అలాగే కరివేపాకు వేసేసుకొని ఇలా మంచి టెక్స్చర్ వచ్చేలాగా పెట్టేసుకోవాలన్నమాట. ఒక 1 అవర్ పక్కన పెట్టేసేలా. మీకు కావాలంటే ముందు రోజు నైటే పెట్టుకొని ఒక 1 అవర్ బయట ఉంచి తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకొని మార్నింగ్ లేవగానే బయటకు తీసి రూమ్ టెంపరేచర్ వచ్చిన తర్వాత వేసుకోవచ్చు. నార్మల్గా అయితే ఇలా 1 అవర్ ఉంచిన తర్వాత ఇలా మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో వేసుకోవాలన్నమాట. దీంట్లోకి కొంచెం వంట సోడా ఎక్కువ పడుతుంది, ఎందుకంటే మంచిగా రావాలి కాబట్టి. సో ఇలా వేసుకున్న వాటన్నిటిని కూడా గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. సో నాకైతే ఇంగ్రీడియంట్స్ కరెక్ట్ సరిపోయాయి, బోండాలు కూడా పర్ఫెక్ట్గా వచ్చాయి అన్నమాట. టేస్ట్ మాత్రం అదిరిపోయింది. ఒకసారి మీరు ట్రై చేయండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, ఇంకా బాగా నచ్చితే షేర్ చేయండి. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Thank you. ఇలాగే సపోర్ట్ చేయండి.